అయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు వందలకు పైగా కోట్ల జనాభా నమ్ముతున్న bible గ్రంథం ఏదైతే ఉందో, bible గ్రంథంలోని మొదటి పుస్తకంలో అంటే ఆది కాండంలో ఆడాం అలాగనే ఈవ్ అంటే ఆదాము అవ్వల గురించి మనం వినుంటాం. అయితే ఆదాం ఫస్ట్ ఆది మానవుడని, ఆదాం యొక్క పక్కటి ఎముక నుంచి తీయబడిందే అవ్వగా మార్చబడిందని చెప్పేసి, ఇది దేవుడు సృష్టి, దేవుడు సృష్టించాడు ఆది మానవుడైన మా ఆదాముని మత్తు అంటే ద్రాక్షారసం తాపించి ఆ తర్వాత ఆయన మత్తులో వెళ్ళిపోయినప్పుడు ఎముకను కట్ చేసి ఆ ఎముక ద్వారా అవ్వను తయారు చేశాడు. పక్క నుంచి వచ్చింది ఈ ఎముక, ప్రక్కటెముక నుంచి వచ్చింది కాబట్టి ఒక సతీమణిగా, భార్యగా, సాటి అయిన సహాయిగా వచ్చిందని చెప్పేసి అంటారు. ఇది ఎంతవరకు నిజం? అలాగనే ఇలాగ ఒక ఎముక వెళ్ళిపోయింది కాబట్టి పురుషుడైన ఆదాంకి ఒక ఎముక తక్కువ, స్త్రీ పురుషుడి నుంచి తీయబడిన ఎముక కాబట్టి ఆ ఎముక స్త్రీకి ఉన్న ఎముకలు పర్ఫెక్ట్గా లెక్క ప్రకారం ఉంటుంది, ఆ పురుషుల్లో మాత్రం ఒక ఎముక తక్కువ ఉంటుంది అని చెప్తుంటారు. ఇది పరిశుద్ధ గ్రంథ bible లేఖనాలు మాత్రం చెప్పట్లే, కానీ జనం మాత్రం కొంతమంది అయితే చెప్తూ ఉంటారు ఇలాగ. ఇది ఎంతవరకు నిజం అనే దాని మీద మనం
bible అనే కాదు, bible, ఖురాను, హిందూ మత గ్రంథాలు, ఏ మత గ్రంథాల్లోనైనా సరే ఈ మత గ్రంథాలు మానవ జాతి కొన్ని కాలాల్లో తయారు చేసుకుంది. ఆ రోజుకి మానవులకి ఎంత తెలుసో అంత రాసుకున్నారు దాంట్లో. ఈ రోజుకి అవన్నీ మనం పరీక్ష చేస్తే నిలబడతాయి లేదు ఇప్పుడు చూసుకోవాల్సిందే. అందుకని మత గ్రంథం సరైనదా కాదా కాదు ఇక్కడ ఇష్యూ. ఆ మత గ్రంథంలో చెప్పబడిన ఇష్యూ ఈ రోజుకి సరైనదని నిరూపణకు నిలుస్తా లేదా అని చూసినప్పుడు మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఈ ప్రపంచంలోని ఎనిమిది వందల కోట్ల మందికి కూడా ఎక్కడో ఎక్సెప్షన్గా పుట్టుకతోనే కొన్ని ఎముకలు లేకపోతే తప్ప, ఎక్సెప్షన్ అది. ఇటుపక్క పన్నెండు, ఇటుపక్క పన్నెండు, పక్కటి ఎముకలు ఫుల్ ఉంటాయి. ఆడవాళ్ళకైనా పన్నెండు ఉంటాయి, పన్నెండు పన్నెండు, మగవాళ్ళకైనా పన్నెండు పన్నెండు ఉంటాయి. కాబట్టి ఆదామనుడు అనే ఒక ఒక సృజనాత్మకమైన కథ. అట్లాంటి కథలు బైబిల్లో బోల్డు ఉన్నాయి, ఖురాన్లో ఉన్నాయి, హిందూ మత గ్రంథాలు, పురాణాలు, వేద వేదాంగాలు వీటిల్లో బోలెడు ఉన్నాయి. దీన్ని మనం ఎటు చూడాలంటే మన పూర్వీకుల యొక్క క్రియేటివ్ ఇమాజినేషన్ ఎంత గొప్పదో చూసి మనం ఆనందపడాలి తప్ప అవన్నీ ఈ రోజుకు సరైనదని మనం స్వీకరించడం ఈరోజు స్క్రూటినీకి నిలబడవాయి. అందువల్ల మత గ్రంథాన్ని ఒక మత గ్రంథం కింద వాళ్ళ నమ్మకం ప్రేమను పెట్టుకుని ఉంటే ఎవరికి అభ్యంతరం లేదు. ఇది ఇది వాస్తవము కావాలంటే చూసుకుంటే నిమిషంలో లేచిపోద్ది అది. ఆది కాండంలో మొదటి వాక్యంలోనే ఆది యందు భూమి సముద్రం మీద అల్లల్లాడుచుండెను స్టార్ట్ అవుతుంది. సముద్రం మీద భూమి కదిలాడుతుందని అర్థం. సముద్రం ఎక్కడుంది?
అంటే
భూమి మీద ఉంది సముద్రం. మరి భూమి సముద్రం మీద అల్లాడేది ఏంటి? క్వశ్చన్ ఏంటంటే ఇది bible ఉందో లేదో ఒక క్వశ్చన్.
ఏ వాక్యం ఎవరు చెప్పినా బైబిల్లో ఒకరికొకరు విభేదించుకునే వాళ్ళు ఉన్నారు. నువ్వు దైవభక్తుడు కాదు, నువ్వు కాదు తిట్టుకుంటారు కూడా. అది చాలా చోట్ల ఉంటుంది ఆ సమస్య. బైబిల్లో ఉందా లేదా మన ఇష్యూ కాదు. బైబిల్లో చెప్పబడ్డది, ఖురాన్లో చెప్పబడ్డది, హిందూ మత గ్రంథంలో చెప్పబడ్డది సైంటిఫిక్ స్క్రూటినీకి నిలబడుతుందా నిలబడదా అంతవరకే. ఆదమ్ అండ్ ఈవ్ అనే కదా సైంటిఫిక్ స్క్రూటినీ నిలబడదు. ఆది యందు మానవులు ఇద్దరిని తయారు చేసిన దేవుడు యాపిల్ చెట్టు దగ్గరికి వెళ్ళి యాపిల్ కాయ తినొద్దని చెప్పాను. సాతాను వాళ్ళని ప్రేరేపించి తినమనను. తినొద్దని దేవుడు అంతగా చెప్తే ఈ బుద్ధిహీనులు పోయి ఎటు ఈ బుద్ధిహీనులు పోయి ఎటు తిన్నారు?
ఆజ్ఞాపించారు.
దేవుడి మాట జనం వినకుండా పోవడం అప్పుడు మొదలైందని అలా ఎట్లా అర్థం చేసుకోవాలి దాన్ని? దేవుడి మాట ఇప్పటికీ మనం వినం. తోటివాడికి సహాయపడని చెప్పింది మత గ్రంథం. ఆ మతంలో ఉన్న వాళ్ళు ఎంతమంది సహాయపడతారు? అప్పులు ఇవ్వద్దు, వడ్డీలు తీసుకోవద్దని మత గ్రంథం ఖురాన్ చెప్తుంది. ఎంతమంది ముస్లింలు స్ట్రిక్ట్గా దాన్ని పాటిస్తారు?
ఇవ్వకుండా ఉన్నారు.
మత గ్రంథాలు చెప్పిందంతా ఆ మత అనుయాయులు పాటిస్తున్నారు కూడా ఏం లేదు. వాడికి తగినటువంటి ప్రాక్టికల్గా మార్చేసుకున్నారు. నేను అందరూ అట్టు ఉన్నారని కాదు, కొంతమంది నమ్ముతారు స్ట్రిక్ట్గా, కొంతమంది పట్టించుకోరు దాన్ని. మతం పేరుతో జనం ఆ రకమైన మతమును గుంపు కావడానికి తోడ్పడుతుంది. నీ కాశ్మీర్ ఉంది, పండిట్లు అక్కడ ఉండే ముస్లిమ్స్ ఇద్దరు కూడా ఒక జీనుల నుంచి వచ్చిన వాళ్ళే. మధ్యలో రెండు మతాల కింద మారినారు. అక్కడ జనం బాగానే బతుకుతున్నారు. మనం పోయి పుల్లలు పెట్టి వాళ్ళకి తగాదాలు పెట్టినాం కానీ, కాశ్మీర్ ఫైర్స్ పెట్టినాం కానీ వాళ్ళందరూ బాగానే ఉన్నారు. మధ్యలో రాజకీయ నాయకులు పెడతారు ఇవన్నీ. కానీ ఇద్దరికీ కుదురు ఒకటే కదా. అట్లా మనం మూడు లక్షలేళ్ళు వెనకగా వెళ్ళి చూస్తే మానవ జాతి మొత్తం సంకరాలు, మొత్తం వలసలే. ఇవి రెండే మానవ జాతికి ఉన్నవి, సంకరాలు వలసలు. ఇవి రెండు లేని జాతే లేదు ఈ భూమి మీద. ప్యూర్ కులము, ప్యూర్ మతము, ప్యూర్ జాతి భూమి మీదే లేదు. భారతదేశంలోకి నాలుగు వలసలు వచ్చినాయి ఇట్లా. ఒక వలస సముద్రం వెంటనే వచ్చిన ద్రవిడ వలస, మరొక వలస హరప్పా నుంచి వచ్చిన వలస, మరొకటి ఇండో ఆరియన్స్ ఇరాన్ మీదకి వచ్చినటువంటి మరొక వలస, ఇంకో వలస సైబీరియా మీదుగా చైనా మీదుగా ఈశాన్య భారతంలోకి వచ్చిన వలస. నీకు ఆయా పోలికలు జనంలో ఉన్నాయి ఇప్పటికి కూడా. దక్షిణ భారతదేశంలో ఆఫ్రికన్స్ నుంచి వచ్చిన ద్రావిడుల యొక్క వలస ఎక్కువ బ్లాక్ ఉంటారు. అలాగే ఉత్తర భారతదేశానికి వచ్చిన ఆర్యన్ వలస ఎక్కువ తెలుపుగా ఉంటారు. ఈ హరప్పన్స్ హరప్పన్స్కి ద్రవిడులకు పుట్టిన ఈ మధ్యలో ఆంధ్రలో, ఉత్తర కర్ణాటకలో, తమిళనాడులో, ఒరిస్సాలో ఉన్న వాళ్ళు బ్రౌన్ కలర్ ఉంటాం, మనందరం బ్రౌన్ బ్యాచ్. ఈ ఈశాన్య భారతంలో వచ్చిన వాళ్ళు చైనా వాళ్ళ పోలికలు ఉంటాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆయా వలసలు ఆయా ప్రాంతాల్లో నుంచి వచ్చిన ఆ జీన్స్లోంచి వచ్చినవి. మనం ఒక గుంపు మీటింగ్లో చూస్తే నాలుగు రకాల వాళ్ళు అక్కడే కనపడతారు మనకి. దాని అర్థం వీళ్ళందరూ సంకరం జరిగిపోయినారని అర్థం. సంకరం తిట్టు కాదు, కలిసిపోయినాయి. అట్లా ఒకరి నుంచి ఒకరికి ఆదాన ప్రదానాలాగా జీన్స్ ఇవ్వబడ్డాయి. కాబట్టి నా పూర్వీకులు ప్యూర్ రెడ్లు, ప్యూర్ కమ్మలు, ప్యూర్ బ్రాహ్మలు చర్చే లేదు. అసలు ఆ రకం ఒక అవకాశమే లేదు ఈ భూమి మీద. ఇరవై ఏళ్ళ నుంచి వచ్చిన జీన్ స్టడీస్ అనేవి నిర్ద్వంద్వంగా అనుమానానికి తావు లేకుండా మానవ జాతి మొత్తము ఒకటే.
అందరూ సంకరమైన వాళ్ళే, ఒకడు ఎక్కువ తక్కువ క్వశ్చన్ లేని తేల్చి పారేసినాయి. అట్లాగే బయట నుంచి ఇరాన్ నుంచి వచ్చినటువంటి జాతి ఈరోజు ఉత్తర భారతదేశాన్నంతా ఆక్రమించుకున్న జాతి ఇండో ఆర్యన్ జాతి. ఇక్కడి నుంచి పుట్టి విదేశాలు బోలీళ్ళు బయట నుంచి వచ్చారన్న దానికి విపరీతంగా ప్రూఫ్స్ ఉన్నాయి. ఇటు పరిపాలించేటోళ్ళు దానికి ఫండింగ్ ఇచ్చి ఇక్కడే ఆర్యులు పుట్టి ప్రపంచం అంతా పోయినారు చెప్పమంటారు. వాళ్ళు చెప్పంటే నిలబడవు, సైన్స్ షూటింగ్లు నిలబడవు. వాళ్ళు ఎంత చెప్పినా నాలుగు వలసలు వచ్చిన దేశానికి ఇది చాలా ఫర్టైల్ ల్యాండ్ కాబట్టి అనేక వలసలు వచ్చి బతికినారు ఇక్కడ అనేది ప్రూవ్ అవుతుంది. ఆ విధంగా చూసినప్పుడు యాడమ్ అండ్ ఈవ్ ఒక సృజనాత్మకమైన బైబిల్ కథ. అట్లాంటి కథలు మనకు మస్తున్నాయి. హిరణ్యాక్షుడి కథ ఏం చెప్తా ఉంది? భూమిని హిరణ్యాక్షుడు దొంగతనం చేసుకుని పారిపోతూ ఉంటే శ్రీ మహావిష్ణు వరాహ అవతారం ఎత్తి వీళ్ళిద్దరికీ నడుములో సముద్రంలో కొట్లాట జరుగుతుంది. పిల్లోడు అడుగుతాడు పాఠం చెప్తా ఉంటే, సముద్రం ఏడుంది సార్ అని, భూమి మీద ఉందని చెప్పారా? మరి భూమిని తలకాయ మీదకి ఎత్తుకొని కూర్చున్నాడు కదా హిరణ్యాక్షుడు, వాడిని తన్ని వరాహ అవతారంలో ఉన్న విష్ణుమూర్తి ఎత్తుకున్నాడు కదా, ఇంకా భూమి సముద్రం ఎక్కడ ఉన్నట్టు అంటారు. కథ చాలా అందమైన కథ, చాలా తెలివిగా రాసిన కథ. మన పూర్వీకులు దానికి హ్యాట్సాఫ్ చెప్పాలి, మన వాళ్ళ తెలివికి. అంతేగాని అది జరిగిందని చెప్పడానికి ఏ ఆధారం ఉండదు. మనం అటు తీసుకోకూడదు కథల్ని. ఆ కథలోంచి ఒక నీతి చెప్పాడు, కథలోంచి సృజనా సృజనాత్మక చెప్పాడు.
సైంటిఫిక్ ప్రకారము మనిషికి ఎన్ని ఎముకలు ఉంటాయి?
పక్కటెముకలు పన్నెండు, ఇటు పన్నెండు, మొత్తం రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి మనిషిలో.
రెండు వందల ఆరు.
ఆరు ఎముకలు పెద్దలలో, స్త్రీలకు కూడా అంతే, ఏం సేమ్
స్త్రీలకు సేమ్ అంటే అవ్వ ఆదం నుంచి ఒక ఎముక తీసి అవ్వను తయారు చేశాడంటారు కదా దేవుడు.
రెండు వందల ఆరు ఎముకలే పెద్దోళ్ళందరికీ అంతే.
సో ఇద్దరకు రెండే సేమ్, స్త్రీ పురుషులకు.
ఎక్కడ చూసుకొని కనబడ, ఎక్స్రే తీస్తే కనబడతాయి. మనిషిని చంపి చూడక్కర్లా, ఎక్స్రే తీస్తే ఎముకలు కనబడతాయి, ఎవరికి తీసినా అంతే.
సో
బైబిల్ తప్పు చెప్పిందా మనం అటు మాట్లాడకూడదు, ఎందుకంటే గ్రంథం రాసినారు ఆ కాలానికి వాళ్ళు, వాళ్ళకి తెలిసింది వాళ్ళు రాశారు, మనం ఆ గౌరవంతో చూడాలి.
అంటే బైబిల్ కూడా ఇలా ఒక ఎముక నుంచి తీసి ఏర్పాటు చేశాడని చెప్పారు తప్ప, అంటే అవ్వను తయారు చేశాడని చెప్పారే తప్ప బైబిల్లో ఈ ఎముక ఒకటి తక్కువ ఉంది పురుషులకు మాత్రం చెప్పలేదు.
చెప్పలే అట్ట కాదు, ఇంకొన్ని ఇంకొన్ని కథలు ఉంటాయి బైబిల్ కథలు, చాలా చాలా కథలు ఈరోజు సైంటిఫిక్ స్క్రూటినీ నిలబడవు.
కాబట్టి ఈ విధంగా చూస్తే మనం బైబిల్ని కూడా మనం తప్పేం పట్టట్లేదు.
అంతవరకే మనం తీసుకోవాలి. బైబిల్ను చదవద్దని, నువ్వు చర్చికి పోవద్దని, మసీదుకి పోవద్దని మనం ఎందుకు చెప్తాం? మనకేం పని? వద్దనుకుంటే మానేస్తారు, పోవాలనుకుంటే పోతారు. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది, అది వద్దని మనం చెప్పకూడదు.
అవును,
కానీ దాన్ని సైంటిఫిక్ ఏం చెప్తామని అడిగితే సైంటిఫిక్ అని చెప్పాల్సిందే.
ఎస్,
ఏ మత గ్రంథాన్నైనా అబ్సీన్గా మాట్లాడటం చేయకుండా, తిట్టడం అనేది చేయకుండా, దేవుళ్ళను దూషించడం చేయకుండా, మత గ్రంథంలో ఉన్న విషయం ఈరోజు సైంటిఫిక్ స్క్రూటికి నిలబడతా లేదో పరిశీలించే హక్కు భారతీయ పౌరులకు ఉన్నది.
ఓకే,
యాభై ఒకటి ఆర్టికల్ హెచ్ఎన్ ప్రకటన కింద శాస్త్రీయ దృష్టిని, జిజ్ఞాసని అంటే తరిచి చూడ్డాన్ని, మానవతా దృష్టిని, సంస్కరణ అభిలాషని పెంచుకోవడం భారత పౌరుల విధి అని రాసింది. ఆ విధి కింద నేను ఏ గ్రంథం నాకు ఇచ్చినా పరిశీలిస్తాను, తప్పేముంది అందులో అని తిట్టకూడదు, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకూడదు, ఎవరి మనోభావాలు ఎవరు దెబ్బతీయకూడదు, ఆస్తికులు నాస్తికుల మనోభావాలు దెబ్బతీయకూడదు, దేవుళ్ళు లేడని మాట్లాడే వాళ్ళు ఆస్తికుల మనోభావాలు దెబ్బతీయకూడదు.
Yes.
అది గౌరవానికి సంబంధించిన విషయం.
Yes.
వ్యక్తి గౌరవం కాపాడబట్టం రాజ్యాంగ ధర్మం. అది లేకుండా నువ్వు సైంటిఫిక్ స్క్రూటిని ఏదైనా పెట్టుకోవచ్చు, ఎవరి స్టేట్మెంట్ అయినా పెట్టుకోవచ్చు. ఈ రాజకీయ నాయకులు ఇచ్చే స్టేట్మెంట్స్ పెట్టావా మనం? నువ్వు నేను వాగ్దానం చేసినావు, నెరవేర్చే బడ్జెట్ ఎక్కడని అడుగుతాం మనం.
Yes.
అది ఎకనామిక్స్కి సంబంధించిన సత్యాలు కదా, నువ్వు చెప్పాలంతే.
అవును.
బడ్జెట్ పుట్టిస్తా అని చెప్పాలా, డబ్బులు పుట్టిస్తా అని. అంతేగాని వాగ్దానం చేసినా ఓట్లు సంపాదించుకున్నా జనత మీ సేవ మీరు అనకూడదు వాళ్ళు, అంటే ఒప్పుకోకూడదు. మనం మనం ఓట్లేసి గెలిచిన వాళ్ళు మనకు దాని మీద హక్కు, వాళ్ళకి మన మీద పెత్తనం చేయడానికి మనం హక్కు ఇలా. భారత ప్రజలమైన మేము ఈ దేశానికి యజమానులము, మేము యజమానులం, అంతేగాని మేము ఈ సేవకులం కాదు.